మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ టీచర్గా పనిచేస్తున్న శివదానం అన్నపూర్ణ పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మండల విద్యాశాఖ అధికారి మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు జాడి పోచయ్య, మంచిర్యాల జిల్లా డీసీబీ ఇన్ఛార్జి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. మరియు ఇతర స్కూల్ ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
Sir, okay, ready madam, ready.
తీసే.
నుండి నేను దొనబండలో చేయడం మొదలుపెట్టాను. దొనబండలో ఉండగానే 2009లో నాకు జనవరిలో ప్రమోషన్ వచ్చింది. అక్కడి నుండి షట్పల్లి 2009 జూలై వరకు చేశాను. 2009 జూలై 23 నుండి చెన్నూరులో 8 సంవత్సరాలు పనిచేసి 2018 జూలై 9న బెల్లంపల్లి గర్ల్స్ హై స్కూల్కి రావడం జరిగింది. ఈనాటి వరకు బెల్లంపల్లి గర్ల్స్ హై స్కూల్లో 7 సంవత్సరాల సుదీర్ఘకాలం పనిచేసి ఇవాళ రోజున పదవీ విరమణ పొందుతున్నాను.
చేసి విద్యార్థులను క్రమశిక్షణాపరమైనటువంటి జీవితాన్ని నేర్పించి వారి భావి జీవితానికి బంగారు బాటలు వేసినటువంటి మేడం గారు మరి ఈరోజు రేపటితో తన సర్వీసు సేవా కాలాన్ని మరి పూర్తి చేసుకున్నారు. ఉద్యోగ విరమణ అనేది జీవితంలో గొప్ప మైలురాయి. ఎందుకంటే ప్రతి ఉద్యోగ జీవితంలో ఉద్యోగంలో ప్రవేశం ఎలాగ ఉంటుందో అలాగే ఉద్యోగంలోంచి నిష్క్రమణ కూడా ఆ విధంగానే ఉంటుంది. మరి తన యొక్క ఈ 30-32 సంవత్సరాల సుదీర్ఘ జీవిత ఉపాధ్యాయ వృత్తిలో ఎన్నో మైలురాళ్ళను దాటుకొని వేలాది మంది విద్యార్థులని మంచి నైపుణ్యత గల విద్యార్థులుగా తీర్చిదిద్ది మరి తన ఈ ఉపాధ్యాయ వృత్తిని ఒక అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దారు.
కొంచెం కరెక్ట్ పెట్టారు, కిందికి కిందికి
మరి వారు నేటితో వారు పదవీ విరమణ చేస్తున్నటువంటి శుభ సందర్భంలో వారికి భవిష్యత్ జీవితం అద్భుతంగా ఉండాలని ఆకాంక్షిస్తూ.
ఒక 5 to 10 times. అంతేగాని టీచర్ మాకు ఎంత అర్థమయ్యేలా చెప్తుంది అంటే, మాకు ఏదైనా అర్థం కాకుంటే దాన్ని ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మళ్ళీ అన్ని ఆరోగ్య విషయంలో కావచ్చు, ఏ విషయంలోనైనా మాకు చిన్న చిన్న టిప్స్ ఇస్తారు. ఒక విధంగా చెప్పాలంటే టీచర్ మమ్మల్ని అమ్మ లెక్క చూసుకుంటుంది. ఈ టీచర్ కొంచెం వెళ్ళిపోతుందంటే మాకు చాలా బాధగా ఉంది. కానీ టీచర్ ఏమైతే మా నుంచి కోరుకుంటుందో అది మేము ఇద్దామని, తనకి గిఫ్ట్లా ఇస్తామని మేము అనుకుంటున్నాం.
టీచర్ మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. హెల్త్కి సంబంధించిన టిప్స్ చెప్తుంది. ఏదైనా అర్థం
కొంచెం గట్టిగా చెప్పు.
కాకుంటే యాక్టివిటీతో సహా చూపిస్తుంది. అన్ని ఎక్స్పెరిమెంట్స్ చక్కగా అర్థమయ్యేలాగా చెప్తుంది. ఏదైనా తప్పు చేస్తే తిట్టకుండా దాన్ని చక్కగా చెప్తుంది. చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది. టీచర్ వెళ్ళిపోతున్నందుకు మాకు చాలా బాధగా ఉంది.
ఇప్పుడు మరి రేపటి నుండి మేడం రాదు కదా, మరి ఎట్లా?
ఎప్పుడు టీచర్ చెప్పిన కొన్ని యాక్టివిటీస్ గుర్తుపెట్టుకొని అవే ఫాలో అవుతాం.